మనసున్నవాడు మనిషన్నవాడు అసెంబ్లీలో అలాంటి వాయిస్ రాకూడదని కోరుకుంటాడు. ఎందుకంటే మన రాజకీయ నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ మన యువకులకి దిక్సూచిలా ఉండాలి. వాళ్ళు సాంప్రదాయమైన మాటలు మాట్లాడాలి, సంస్కారం నేర్పించాలి తప్ప ఇష్టానుసారం ఇలాంటి మాటలు మాట్లాడుకోకూడదు. ఎందుకంటే బాలయ్య బాబు మాట్లాడింది తప్పే కాదని అంటలా, కానీ తప్పని మేము చెప్తున్నాం. కానీ 100 తప్పులు చేసి మిమ్మల్ని ఏ రకంగా విమర్శించాలి? ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన 10 సంవత్సరాలు అధికారం లేకపోయినా పార్టీని నడుపుకుంటూ నిజాయితీతో తనకున్నటువంటి వనరుల్లో పేద ప్రజలను ఆదుకుంటూ ఎంతో గొప్పగా మనుషుల్లో దేవుడిగా ఉన్నటువంటి వ్యక్తిని ఉచ్చనీచాలు లేకుండా మీరు తిట్టారే. మరి అప్పుడేమైంది ఈ సంస్కారం? అప్పుడేమైంది ఈ నిజాయితీ? ఈవేళ వచ్చి తర్వాత అందులో కొంతమంది విమర్శించినటువంటి మాటలు చెప్తా. చంద్రశేఖర్ రెడ్డి కాకినాడ ఎమ్మెల్యే, కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి తను పవన్ కళ్యాణ్ తల్లిని తిట్టాడు. ఆ రోజు ఎందుకు మందలించలేదు? బోరుగడ్డ అనిల్ అన్నటువంటి గజ్జి కుక్కలాంటి ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ని తిట్టాడు, చంద్రబాబు నాయుడిని తిట్టాడు, పవన్ కళ్యాణ్ మన లోకేష్ని తిట్టాడు, పవన్ కళ్యాణ్ గారి బిడ్డలను మానభంగం చేస్తాడు. ఆ రోజు జైల్లో ఎందుకే లేదు? నీ సత్య మరి నిజాయితీ, నీ నిజాయితీ, నీదేమో నిబద్ధత అప్పుడేమైంది? అలాగే పోనీ నీ మంత్రి ఒకడు రే పవన్ కళ్యాణ్ పిచ్చి కుక్క అన్నప్పుడు మరి నువ్వేమయ్యావు? ఆ వేళ ఈ సంస్కారం నేర్పాలి కదా నీ మంత్రులకి. నీకే సంస్కారం లేనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు ఒక మీటింగ్లో, ఒక పిల్లల మీటింగ్లో, కాలేజీ మీటింగ్కి వెళ్ళినప్పుడు, చిన్నపిల్లల మీటింగ్కి వెళ్ళినప్పుడు ముగ్గురు ముగ్గురు పెళ్ళాలు, నలుగురు నలుగురు పెళ్ళాలు, మరి అన్న రోజు నీ సంస్కారం ఏమైందంటను? ఈవేళ బాలయ్య ఏదో సైకో అన్నాడంట. నిజంగా సంస్కారం లేని వాళ్ళందరూ సైకోలే. మరి మీకు అప్పుడు సంస్కారం లేవు కదా. ఈవేళ సర్టిఫికెట్ బాలయ్య బాబుకు ఉందంటున్నారు కదా, ఆ వేళ మీలో ఎంతమందికి సర్టిఫికెట్స్ ఉన్నాయి? ఒరిజినల్ సర్టిఫికెట్ జగన్మోహన్ రెడ్డికి ఉందా ఆ రోజు? మరి ఆయన ప్రవర్తన అలాగే ఉండేది కదా. నీ సేనము అందరినీ విమర్శిస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ మన అసెంబ్లీలో ఇష్టానురీతిగా మాట్లాడినప్పుడు మీకు సర్టిఫికెట్లు అవసరం లేదా? ఇవాళ బాలయ్య బాబు సర్టిఫికెట్ తెచ్చుకోవాలా? సిగ్గుండి మాట్లాడాలా? ఏది ఏమైనా మనము సంస్కారయుతంగా ఉండాలి, నలుగురికి దారి చూపించే విధంగా ఉండాలి. ఎందుకంటే మనం రాజకీయ నాయకులు, మనం సెలబ్రిటీలు, మనం ఒక ఐఏఎస్లో ఐపీఎస్లో అన్నప్పుడు మన ప్రవర్తన బాగుండాలి. మనం సమాజానికి మన యువతకి ఏం సందేశం ఇస్తున్నాము అనేది ఉండాలి తప్ప ఇలాగా కుసంస్కారంగా ఎవరు మాట్లాడినా తప్పే. అది బాలయ్య బాబు అయినా తప్పే, అటు మీరు మాట్లాడినా తప్పే. మీరు 100 తప్పులు చేస్తే బాలయ్య బాబు అయితే చిన్న తప్పు చేశాడు, దాని గురించి మీరు మాట్లాడితే బాలయ్య బాబుని ఏదో చేసేయాలనుకుంటున్నారు. నిజంగా బాలయ్య బాబు ఆయన ప్రవర్తన అందరికీ తెలుసు, ఆయన కడుపులో ఏముండదు కాబట్టి వాళ్ళు బాలయ్య బాబుని పెద్దగా పట్టించుకోలేదు మనం. ఎందుకంటే ఇదే పెద్దగా పట్టించుకున్నట్టయితే క్షమాపణ చెప్పాల్సిందే. కానీ వాళ్ళందరినీ తీసుకొచ్చి సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ మెంటల్ సర్టిఫికెట్లు ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి క్షమాపణ కోరి ఆ తర్వాత బాలయ్య బాబు క్షమాపణ కోరమనండి.
అంటే ఈ విషయం పైన కళ్యాణ్ గారు కానీ లేదంటే నాగబాబు కానీ ఏం స్పందించలేదు, ఎందుకని?
ఏమైపోయిందని స్పందించాలి? ఎందుకు స్పందించాలి?
అంటే వాళ్ళ అన్నగారు.
వాళ్ళ అన్నని ఏమన్నాడు? బాలయ్యబాబు ప్రవర్తన అలాగే ఉంటుంది, ఆడు ఈడు ఏదో మాట్లాడుతూ ఉంటాడు, దాని గురించి స్పందించాల్సిన అవసరం లేదు. బాలయ్యబాబు బోళా శంకరుడు, అతను ఒక మాట వీళ్ళని ఖచ్చితంగా 100% వాళ్ళు సైకోలు కాబట్టి వేళ సైకోగాడు అన్నాడు, తప్పేముంది? ఆ వేళ నువ్వు సౌఖ్య పనులు చేయకుండా ఉంటే ఈవేళ బాలయ్యబాబు కూడా అనే ఉండేవాడు కాదేమో. ఏదేమైనా బాలయ్యబాబు చేసిన తప్పే, దాన్ని మాత్రం సమర్థించొద్దు. మనం మాత్రం మీరు మాత్రం అడగొద్దు, మేము అడుగుతాం. మేము కూటమి ప్రభుత్వం, మనం పవన్ కళ్యాణ్ అభిమానులుగా మేము అడుగుతాం, మీరు మాత్రం అడగొద్దు. ఎందుకంటే మీరు 100 తప్పులు చేశారు, బాలయ్యబాబు ఒకే తప్పు చేశాడు. కాబట్టి దీన్ని పెద్ద రాద్ధాంతం చేసి సర్టిఫికెట్లు కావాలంటే మీతో కూడా సర్టిఫికెట్లు తెప్పించవలసి వస్తుంది.
Thanks.